జేఈఈ అడ్వాన్స్‌డ్ ఫలితాల్లో గుంటూరుకు చెందిన భాష్యం విద్యార్థులు ప్రతిభ చూపారు. మెయిన్స్ పరీక్షలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకుంటూ రోజుకు పద్నాలుగు గంటలు చదవడం వల్లే మంచి ఫలితాలు సాధించామన్నారు. ఎప్పటికప్పుడు మాక్ టెస్టులు రాయడం, నిరంతరం సన్నద్ధం కావడంతోనే అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నామని సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐఐటి విద్యా సంస్థల్లో చదువులు పూర్తి చేసుకుని పరిశోధనలు, పరిశ్రమలు స్థాపన దిశగా ముందుకు సాగుతామంటున్న విద్యార్థులతో చిట్చాట్.
దేశవ్యాప్తంగా ఐఐటీల్లో ప్రవేశ పరీక్షలకు సంబంధించి ఇవాళ విడుదలైనటువంటి అడ్వాన్స్డ్ పరీక్షల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. గుంటూరు చెందినటువంటి భాష్యం విద్యార్థులు ఆరు టాప్ ర్యాంకులు సాధించిన విశేషం. మనతో పాటు ఆ విద్యార్థులందరూ ఉన్నారు, వారితో మాట్లాడదాం. వారు ఎలాంటి శ్రమకు వచ్చారు, ఈ ర్యాంకులు సాధించేందుకు ఎలా కసరత్తు చేశారు అంశంపైన విద్యార్థులతో మాట్లాడదాం. అఖిల భారత స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ముప్పై మూడవ ర్యాంకు సాధించినటువంటి వెంకట సాయి చక్ర మనతో పాటు ఉన్నారు. కంగ్రాట్స్ బాబు, ఎట్లా ఎట్లా చదివావు, ఏంటి అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నావు అడ్వాన్స్ సంబంధించి?
మేము రోజుకి ఫోర్టీన్ అవర్స్ చదువుతాము. ప్రతి వారం ఎగ్జామ్స్ పెడతా ఉంటారు మాకు. ఆ ఎగ్జామ్స్లో వచ్చిన తప్పుల మీద వర్కింగ్ చేసి భాష్యం వాళ్ళు పెట్టిన షెడ్యూల్ కానీ వాళ్ళ వర్క్షీట్స్ కానీ అవి నాకు చాలా ఉపయోగపడ్డాయి. వాటి వల్ల నాకు ఇలాంటి మంచి ర్యాంక్ రావడానికి కారణమైంది.
సాధారణంగా అడ్వాన్స్డ్ ప్యాటర్న్ ఇంకా టఫ్గా ఉంటుంది. సో సిక్స్ హండ్రెడ్ దాటి నుంచి మళ్ళీ ఈ ముప్పై మూడు రావడం చాలా కష్టపడాల్సి ఉంటుంది కదా. సో ఎలాంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు, ప్రత్యేక టైం ఎక్కువ కేటాయించడం కానీ దానికి సంబంధించి?
మెయిన్స్లో నా ర్యాంక్ సిక్స్ ఫార్టీ సిక్స్ వచ్చింది. అక్కడి నుంచి నేను తప్పుల మీద బాగా వర్క్ వర్కౌట్ చేశాను. సో దాంతో ఏమైనా కాన్సెప్ట్ ఏమైనా మర్చిపోతే వాటి మీద వర్కింగ్ చేసి ఇంకా అలా ఇంప్రూవ్ చేశాను నా ర్యాంక్. మనం ఏమైనా మర్చిపోతే వాటి కోసం ఎక్కువ టైం కేటాయించి నాకు ఎక్కడ ఇబ్బందిగా ఉందో ఆ సబ్జెక్ట్కి ఎక్కువ సేపు కేటాయించాను. స్ట్రాంగ్ ఉన్న వాటిని తక్కువ సేపు కేటాయించి అలా చేసుకొని ముందుకు వచ్చాను.
ఎట్లా ఏంటి మీ ఆంబిషన్ ఏంటి, ఎక్కడ చేరాలని, ఏ కోర్స్ అని ఏంటి అనుకు అనుకుంటున్నారా?
నేను ముంబై ఐఐటిలో సిఎస్సి చేద్దాం అనుకుంటున్నాను. ఫోర్ ఇయర్స్ బీటెక్ కంప్లీట్ అయ్యాక టూ ఇయర్స్ ఎంటెక్ చేసి సైబర్ టెక్నాలజీలో మంచి స్థాయిలో ఉండాలనుకుంటున్నాను.
మనతో పాటు శ్రీకర్ గణేష్ మరో ర్యాంకర్ ఉన్నారు, నూట నాలుగో ర్యాంకు. బాబు కంగ్రాట్స్, ఎట్లా ప్రిపేర్ అయ్యావు ఏంటి అసలు అడ్వాన్స్ సంబంధించి?
నేను రోజు మా కాలేజ్కి వెళ్ళి అక్కడ చదువుకునేవాడిని. ట్వెల్వ్ అవర్స్, ఫోర్టీన్ అవర్స్. మా సార్స్ గైడెన్స్ ఇంకా వాళ్ళు ఇచ్చే నోట్స్, వర్క్ షీట్స్ బాగా ప్రాక్టీస్ చేసి ఈ ర్యాంక్ సాధించాను. నా సక్సెస్కి మా సార్లకి చాలా క్రెడిట్ క్రెడిట్ ఇస్తాను. నేను ఎగ్జామ్ హాల్లో కొంచెం అంటే సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను మెయిన్స్ ఎగ్జామ్ అప్పుడు. సో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి మాకు జరిగే వీక్లీ ఎగ్జామ్స్ వాటిలో three hours, six hours concentration ఉండేట్టు చూసుకున్నాను. ఐఐఎస్సి బెంగళూరులో మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ తీసుకుని రీసెర్చ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నాను.
గతంలో మెయిన్స్తో పోలిస్తే ఇది కొద్దిగా అడ్వాన్స్ కొంత క్రిటికల్గా ఉంటుంది కదా, ఎలాంటి కసరత్తు చేశారు దీనికోసం?
మెయిన్స్, అడ్వాన్స్ రెండు డిఫరెంట్. అడ్వాన్స్ కోసం నేను వర్క్ ఇచ్చిన వర్క్ షీట్స్ కొంచెం డిఫికల్ట్ లెవెల్లో వాటిని వర్కౌట్ చేశాను. టాపిక్స్లో ఎక్కడ ప్రాబ్లమ్ ఉన్నా సార్ హెల్ప్ తీసుకుని, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నా. పెట్టే ఎగ్జామ్స్లో ఎర్రర్స్ వస్తే సార్ అడగ నేను సొంతంగా వర్కౌట్ ఆల్వేస్ ట్రై చేశాను. దానివల్ల కొంచెం అడ్వాంటేజ్ వచ్చింది. మెయిన్స్ వచ్చి కొంచెం మిస్టేక్స్ ఎక్కువ చేసా, దానివల్ల మంచి ర్యాంక్ రాలేకపోయింది. ఇది అడ్వాన్స్ రిపీట్ అవ్వకుండా చూసుకోవడానికి ప్లాన్ చేశాను. ఎగ్జామ్స్లో సిఎస్సికి బెటర్ అనిపించింది, దానికి వెళ్దాం అనుకుంటున్నాను. నా పర్సనల్ గోల్ అయితే ఐఏఎస్ జాబ్.
మనతో పాటు నూట నలభైవ ర్యాంకర్ విక్రమ్ ఉన్నారు. విక్రమ్, కంగ్రాట్స్ అమ్మా. ఎట్లా ఇప్పుడు మెయిన్స్ సంబంధించి మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, దానికంటే మించి వచ్చేందుకు ఇప్పుడు ఎట్లా ప్రిపేర్ అయ్యారు ఏంటి? అసలు ఎక్కువ కష్టపడి ఉంటారు కదా ఇంకా.
నాకు మెయిన్స్లో త్రీ నైంటీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది. ఈ అడ్వాన్స్ మోడల్స్ మీద నేను కొంచెం డీప్గా వర్కౌట్ చేశాను. కొత్త మోడల్స్, అలాగే కొంచెం ఇంటర్నెట్ నుంచి కూడా క్వశ్చన్స్ వర్కౌట్ చేసేవాడిని. మ్యాక్సిమం నాకు ఇచ్చిన వర్క్ షీట్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసేవాడిని. సార్స్ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకునేవాడిని. ఎర్రర్స్ మీద వర్కౌట్ చేసేవాడిని. ఇది నా డైలీ షెడ్యూల్. నేను ఐఐటి బాంబేలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నాను. స్టడీస్ అయిపోయిన తర్వాత సెమీ కండక్టర్స్ మీద ఒక స్టార్టప్ పెట్టాలని నా ఐడియా. అంటే ఇప్పుడు మన దగ్గర సాఫ్ట్వేర్ రాసే వాళ్ళు ఉన్నారు, కానీ కొత్త హార్డ్వేర్ క్రియేట్ చేసే వాళ్ళు లెస్గా ఉన్నారు. కాబట్టి ఈ హార్డ్వేర్ సైడ్ పెంచితే సాఫ్ట్వేర్ రాసే వాళ్ళు కొంచెం ఈజీగా ఉండిద్ది. బెస్ట్ హార్డ్వేర్తో మనం ఇంకా బెస్ట్ రిజల్ట్స్ సాధించవచ్చు. అందుకని నేను ఎలక్ట్రా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ప్రిఫర్ చేశాను.
మనతో పాటు జస్వంత్ బాలాజీ నూట యాభై ఒకటి ర్యాంకర్ ఉన్నారు. బ్రదర్, ఎట్లా దీనికోసం శ్రమించారు, ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా నాన్న గవర్నమెంట్ టీచర్, మా అమ్మ normal house wife. Teacher job కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. రాని టాపిక్స్ పైన చాలా కష్టపడ్డాను. అండ్ సార్స్ యొక్క టీచింగ్, సార్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవటం, అండ్ వాళ్ళు ఇచ్చిన వర్క్షీట్స్ చేయడం, ఎగ్జామ్స్ ఫాలో అవ్వడం, ఎర్రర్స్ పైన వర్కింగ్ చేయడం, మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ టెన్ దాకా, లెవెన్ దాకా అప్పుడప్పుడు వర్కింగ్ చేసేవాడిని. ప్రస్తుతం నా గోల్ అయితే ఐఐటి బాంబేలో ఇప్పుడు సిఎస్సి తీసుకుంటున్నాను. ఫోర్ ఇయర్స్ అయిపోయాక మంచి స్టార్టప్ పెడదాం అనేది నా గోల్. ఇప్పుడు ప్రతి దాంట్లో కంప్యూటర్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది. సో దాన్ని బెటర్గా మనుషులు చేయలేని చేసేటట్టు డెవలప్ చేద్దాం అనేదే నా గోల్. అండ్ మా పేరెంట్స్ కోరిక కూడా నెరవేర్చాలి నేను.
నూట యాభై రెండవ ర్యాంకర్ సాయి మనోజ్ఞ ఉన్నారు. గతంలో మెయిన్స్లో హండ్రెడ్ పర్సెంటైల్ సాధించినటువంటి ఏకైక విద్యార్థి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పుడు నూట యాభై రెండవ ర్యాంకు అడ్వాన్స్డ్లో సాధించారు. సాయి మనోజ్ఞతో కూడా మాట్లాడదాం. మనోజ్ఞ, ఏంటి ఎట్లా ఇప్పుడు వచ్చిన ర్యాంకు, దీని గురించి ఏమనుకుంటున్నారండి?
I'm really happy about this rank and చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత వచ్చింది. సో అండ్ మా teachers guidance and Bhashyam faculty support కానీ, మా చైర్మన్ గారు వాళ్ళందరూ ఇచ్చిన సపోర్ట్ వల్లే ఇవాళ నేను ఈ ర్యాంక్తో ఉన్నానని చెప్పి నేను భావిస్తున్నాను. అండ్ మా పేరెంట్స్కి చాలా గ్రేట్ఫుల్గా ఉంటాను నేను ఎప్పుడు. మా మదర్ అండ్ ఫాదర్ చాలా మోటివేట్ చేశారు. అండ్ కొన్ని సిల్లీ మిస్టేక్స్ వల్ల ఇంకొంచెం ర్యాంక్ పెరిగిందని ఫీల్ అవుతున్నాను. బట్ I'm అంటే నేను అవన్నీ పట్టించుకోవట్లేదు. I'm just happy about my rank and future మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఐఐఎస్సి బెంగళూరులో మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్లో జాయిన్ అవుతున్నాను. అండ్ దాని తర్వాత నాకు లైఫ్లో గోల్ అలా ఏం లేదు, బట్ దాని తర్వాత డిసైడ్ అవుతాను.
ఓపెన్ కేటగిరీలో అత్యుత్తమ ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులు కూడా భవి తమ భవిష్యత్తు లక్ష్యాల విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. కొంతమంది సాఫ్ట్వేర్ సైడ్, మరికొంతమంది హార్డ్వేర్ సైడ్ ఉన్నారు, మరికొంతమంది పరిశోధనల వైపు కూడా వెళ్ళేందుకు కూడా వారు సంసిద్ధత వ్యక్తం చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా మరికొంతమంది అయితే తమ స్టార్టప్ కంపెనీల ద్వారా మరికొంతమందికి ఉపాధి కల్పించేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తమ ఆలోచనలు ఆ దిశగా ఉన్నట్టు కూడా స్పష్టం చేస్తున్నారు. మన దేశ భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా కూడా వీరి ఆలోచనలు ఉండబోతున్నాయంటంలో ఎలాంటి సందేహం లేదు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.